Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి సో గతంలో మనము ఈ అబా కార్డు గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. అలాగే చాలా వీడియోస్ కూడా చేయడం జరిగింది. అలాగే అబా కార్డు అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. సో గత వైసీపీ ప్రభుత్వంలో ఆశా వర్కర్లు కానీ అలాగే ఏఎన్ఎం మేడం వాళ్ళు కానీ అబా కార్డు అనేది మన యొక్క మొబైల్లో మనమే డౌన్లోడ్ చేసుకోవడం కానీ రిజిస్టర్ చేసుకోవడం కానీ అలాగే ఆశా వర్కర్లు కూడా రిజిస్టర్ చేయడం కానీ జరిగింది కదా. సో ఈ యొక్క అబా కార్డు అనేది సో ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో మీకు ముందుకు తీసుకొస్తున్నా అంటే, సో రీసెంట్గా నేను హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందండి. సో అక్కడ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ అబా కార్డుకు సంబంధించి అక్కడ మనకి టోకెన్ నెంబర్ అనేది రిజిస్టర్ చేస్తున్నారు. సో ఎందుకు అని చెప్పేసి నేను అడగడం జరిగింది. సో వాళ్ళు నాకు ఇచ్చిన సమాధానం ఏంటంటే, సో మీ ఫ్యామిలీలో ఎంతమందికి అబా కార్డ్ అయితే రిజిస్టర్ అయిందో వారందరూ యాక్టివేట్ చేసుకోవాలండి. సో భవిష్యత్తులో మీరు వేరొక హాస్పిటల్కు, ప్రైవేట్ హాస్పిటల్కు ఏదైనా సమ్ కారణాల చేత వెళ్ళినప్పుడు అక్కడన మీకు ఈ అబా కార్డ్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఈ అబా కార్డ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వాటికి సంబంధించి అమౌంట్ కూడా రావడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. ఇది కేవలం మన గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు సమ్ కారణాల చేత, సో ఏదో ఒకటి కారణం అని చెప్పేసి సో చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోండి. అక్కడ వాళ్ళకు ఒక స్కానర్ అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. ఆ స్కానర్ ద్వారా టోకెన్ రిజిస్టర్ చేసి వాటిని యాక్టివేట్ చేసి సక్సెస్ చేయడం జరుగుతుంది. అలా చేయడం వల్ల భవిష్యత్తులో వేరే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ సంబంధిత ఖర్చును బట్టి దానికి గవర్నమెంట్ అనేది ఫండ్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకోసం మీకు ఈ అబా కార్డుకు సంబంధించి వీడియోనే చేస్తున్నాను. సో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి ఇదివరకు వీడియోలో కూడా చేయడం జరిగింది. సో చాలామంది మీకు ఈ అబా కార్డు అనేది మీ సేవలో కావచ్చు, అలాగే సచివాలయంలో కావచ్చు, అలాగే ఆశా వర్కులు కూడా చేయడం జరిగిందండి. సో మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా మీ యొక్క అబా కార్డు అనేది మీకు యాక్టివేట్లో ఉందా లేదంటే రిజిస్టర్ చేశారా లేదో కూడా తెలుసుకోవచ్చు. వాటికి సంబంధించి యాప్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం అనేది ప్లే స్టోర్లో. మీకు ఆ యాప్ అని ఇన్స్టాల్ చేసుకొని మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ప్రధానంగా మీరు లాగిన్ అయితే అక్కడ మీ యొక్క ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో అంతమందికి అబా కార్డు ఉందా లేదా కూడా చెప్పడం జరుగుతుంది, చూపించడం కూడా జరుగుతుంది. ఈ అబా కార్డ్ ప్రాసెస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో ఈ అబా కార్డ్ అనేది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉందండి. సో మనకి ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి లాగిన్ అనే ఆప్షన్ కదా, సో లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ త్రీ ఆప్షన్స్ వస్తాయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ మీరు ఏ మొబైల్ నెంబర్ అయినా ఇచ్చుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ప్రధానంగా నేను మొబైల్ నెంబర్ అయితే ఇస్తున్నాను. సో మొబైల్ నెంబర్ ఇచ్చి ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అబ్బా కార్డ్ అనేది మీరు టోకెన్ నెంబర్ అనేది జనరేట్ చేసుకోండి. భవిష్యత్తులో మీకు ఇది ఎక్కడైనా వెళ్ళినా కూడా, సో హాస్పిటల్కి వెళ్ళినా కూడా అక్కడ మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇక్కడ నేను ఓటీపీ అయితే రావడం జరిగిందండి. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ ఫ్యామిలీలో ఎంతమంది అయితే అబ్బా కార్డు పొంది ఉంటారో సో వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం మనకి ఈ విధంగా వన్ బై వన్ అయితే రావడం జరుగుతుంది. సో వన్ బై వన్ ఈ విధంగా రావడం జరుగుతుంది. సో నేను నా యొక్క పేరు మీద క్లిక్ చేస్తున్నాను అండి. క్లిక్ చేసి ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మన యొక్క ఫోటో, మన యొక్క డీటెయిల్స్ మొత్తం మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి స్కాన్ స్కేర్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ స్కాన్ the QR code అని చెప్పేసి ఉంది. ఈ క్యూఆర్ కోడ్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుంది, వాళ్ళు మాత్రమే చేస్తారు. అఫీషియల్గా మన కాడ చేయనీకి లేదండి. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా అని చెప్పేసి నేను వాళ్ళ పర్మిషన్తో నేను రికార్డ్ చేయడం జరిగింది. సో మీకు చూపిస్తాను. సో ప్రధానంగా ఇక్కడ చూడండి, మనకి అబ్బా కార్డు నెంబర్ రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఒకవేళ అబ్బా కార్డు నెంబర్ వచ్చింది, మనం ఇక్కడ ఫోటో కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ లాగ్ లాగిన్ ఉంది కదా, లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మన యొక్క ఫోటో కూడా మనం హండ్రెడ్ కేబీలో మనం ఫోటో అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి అబ్బా కార్డ్ డౌన్లోడ్ కావాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, సో డౌన్లోడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మన యొక్క అబ్బా కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క అబ్బా కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ ఎలా స్కాన్ చేయాలి ఏంటని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను హాస్పిటల్లో రికార్డ్ చేయడం జరిగిందండి. సో ఆ రికార్డ్ అనేది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఈ విధంగా నా పేరు మీద క్లిక్ చేసి క్యూఆర్ కోడ్ అనేది హాస్పిటల్లో ఉంటుంది. సో ఆ క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ మనం స్కాన్ చేస్తే మనకు ఒక టోకెన్ నెంబర్ అయితే వస్తుంది. సో ఇక్కడ స్కాన్ చేసిన వెంటనే మన యొక్క డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి గెట్ టోకెన్ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే సో మనకి టోకెన్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. సో దీనివల్ల మనకి భవిష్యత్తులో ఉపయోగం ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ అగ్రి అని చెప్పేసి ఉంది కదా, సో అగ్రి మీద క్లిక్ చేసిన వెంటనే మనకి హాస్పిటల్ చెకప్ అనేది టోకెన్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో ఎంతమంది అయితే అంతమంది అయితే ఒకసారి చేసుకోండి. సో ఈ విధంగా వన్ బై వన్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అబా కార్డు సంబంధించి మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి హాస్పిటల్లో అడగడం జరిగింది. సో వాళ్ళు చెప్పడం జరిగింది, అందుకోసం వీడియోని చేస్తాను. సో ఇదండి ఈ వీడియోలో అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.